విజయవాడలోని సింగ్ నగర్కు వరద ముంపును నియంత్రించేలా మూడో గండి పనులు శరవేగంగా జరుగుతున్నాయని ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి తెలిపారు. జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కూటమి నేతలతో కలిసి ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి, బుడమేరు గండ్ల పూడిక పనులను ఆమె పరిశీలించారు. వరదల్లో నష్టపోయిన పంటలకు పూర్తిగా అధ్యయనం చేసి రైతులను ఆదుకుంటామని భరోసా ఇచ్చారు.
సంబంధించినటువంటి గట్లు విజయవాడ వైపుకి మూడు గంటలు పట్టడం, అదే విధంగా రెండో వైపున ఏడు గంటలు పట్టడం, దీని వలన మొత్తం విజయవాడ మునిగిపోయేటువంటి పరిస్థితిని మనం అందరం కూడా చూస్తున్నాం. ఇవాళ బాబు గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం, అటు మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు మంచి సమన్వయంతో పనిచేసి ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ప్రజల్ని ఆదుకుంటూ ఈ రోజు ప్రభుత్వాలు ముందుకు వెళ్తున్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి. ఈ వరద పరిస్థితి ఇక్కడ ఏర్పడిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు మోడీ గారితో మాట్లాడటం, వెంటనే మోడీ గారు స్పందించి ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ ఏదైతే ఉన్నాయో వారిని ఇక్కడ పంపించడం, ఇక్కడ పూడ్చడానికి రాష్ట్రానికి తమ సహకారాన్ని అందించడానికి ఆర్మీ కూడా ఇక్కడికి రావడం, ఇదంతా చూసినట్లయితే సమన్వయంతో ప్రజల కష్టాలు తీర్చడానికి ఏ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు అని చెప్పి నేను భావిస్తున్నాను. బుడమేరుకు సంబంధించి దగ్గర దగ్గర మూడు వందల కోట్లకు సంబంధించినటువంటి పనులు ముందున్నటువంటి ప్రభుత్వం సంపూర్ణంగా దీన్ని క్యాన్సిల్ చేసేసి నిన్ననే శివరాజ్ సింగ్ చౌహాన్ గారు రావడం జరిగింది విజయవాడకి. డ్యామేజ్ ఏదైతే ఉందో అది ఇళ్లకు కావచ్చు, పంట పొలాలకు కావచ్చు, వీటన్నిటిని పరిశీలించడానికి రిపోర్ట్ తయారు చేసి కేంద్రానికి ఇవ్వడానికి మోడీ గారు వారిని పంపించారు. రైతులతో కూడా స్వయంగా వారు సంభాషించడం జరిగింది. ఆ అంచనాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇవాళ రేపట్లో సమర్పిస్తామని చంద్రబాబు గారు కూడా చెప్పడం జరిగింది. తక్షణ సహాయం, అదే విధంగా లాంగ్ టర్మ్ సహాయం, ఈ రెండు కూడా ఏ విధంగా చేయాలో దృష్టి పెడతామని చెప్పి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు కూడా చెప్పారు.